పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుచుకుందామండి. మనుషులంత మారును, స్నేహమంత చేదవును, మారనే మారదు దేవుని ప్రేమ. మనుషులంత మారును, స్నేహమంత చేదవును, మారనే మారదు దేవుని ప్రేమ. యేసుని ప్రేమ ఆశించనే ఆశించదు, అలుకనే ఎరుగదు. ఆశించనే ఆశించదు, అలుకనే ఎరుగదు. వింతైన ప్రేమ, వింతైన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ దేవుని ప్రేమ. వింతైన ప్రేమ, వింతైన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ యేసుని ప్రేమ. మనుషులంత మారును, స్నేహమంత చేదవును, మారనే మారదు దేవుని ప్రేమ. నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ఉంటాడు. నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ప్రేమిస్తాడు. నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ఉంటాడు. నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ప్రేమిస్తాడు. వింతైన ప్రేమ, వింతైన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ దేవుని ప్రేమ. వింతైన ప్రేమ, వింతైన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ యేసుని ప్రేమ. మనుషులంత మారును, స్నేహమంత చేదవును, మారనే మారదు దేవుని ప్రేమ. ఆశించనే ఆశించదు, అలుకనే ఎరుగదు. ఆశించనే ఆశించదు, అలుకనే ఎరుగదు. వింతైన ప్రేమ, వింతైన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ దేవుని ప్రేమ.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ గ్రామానికి రావడానికి, దేవుని గురించినటువంటి వార్త ప్రకటించడానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి ముందు వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, శాశ్వతమైనటువంటి ప్రేమతో నిన్ను ప్రేమిస్తాను అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. శాశ్వతమైనటువంటి ప్రేమ అంటే ఆ ప్రేమలో ఎక్కడ కూడా కొలతలు ఉండవు. శాశ్వతమైన ప్రేమ అంటే కనుక ఆ ప్రేమకు ఎక్కడ కూడా హద్దులు ఉండవు. శాశ్వతమైన ప్రేమ అంటే ఆ ప్రేమకు ఎక్కడ కూడా అడ్డుబండలు ఉండవు. అంటే కొన్ని రోజులు వచ్చి ఆగిపోయేది కాదు శాశ్వతమైనటువంటి ప్రేమ.
ఈ లోకములో చూసినట్లయితే కనుక ప్రతి మానవుడిలోనూ కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక ప్రేమ ప్రేమిస్తున్నాడు ఒక వ్యక్తిని అంటే, ఒక సమాజమును ప్రేమిస్తున్నాడు అంటే కనుక ఆ సమాజముపై అతనికి ఉన్నటువంటి ఆశను బట్టో, కోరికను తీర్చుకోవడానికో కొన్ని హద్దులు పెట్టుకుంటాడు. ప్రేమించాలంటే ఎదరవారికి సహాయం చేయాలంటే కొన్ని హద్దులు పెట్టుకుంటాడు. ఎదరవారికి పైన జాలి చూపించాలంటే కొన్ని హద్దులు పెట్టుకుంటాడు. ప్రేమ చూపించాలన్నా హద్దులు పెట్టుకుంటాడు. తల్లిదండ్రులటువంటి ప్రేమ, తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్యలో ప్రేమ శాశ్వతమైన ప్రేమ కాదండి. కొన్ని హద్దులతో కూడిన ప్రేమలు ఉంటాయి. ఒక తల్లిని పుట్టినటువంటి నలుగురు బిడ్డలని కూడా తల్లి నలుగురిని సమానముగా ప్రేమించలేదు. ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డలైనప్పటికైనా తండ్రి ఒకరిని ప్రేమిస్తే తల్లిని ఒకరిని ప్రేమిస్తూ ఉంటుంది. అలా అని చెప్పి బిడ్డలందరికీ ప్రేమ లేదా అంటే ప్రేమ ఉందండి. కానీ ప్రేమలో వ్యత్యాసం ఉంది, ప్రేమలో కల్మషం ఉంది. కానీ యేసుక్రీస్తు యొక్క ప్రేమ నీది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ఏ వర్గమైనా, ఏ రంగువాడివైనా, ఏ జాతికి చెందిన వ్యక్తివైనప్పటికైనా కానీ శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తానని సెలవిచ్చినటువంటి దేవుడు నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిగతిలో ఉన్నప్పటికైనా కనుక నిన్ను సమానముగా ఆయన స్వరూపంలో చిక్కుకున్నటువంటి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎందుకు ప్రేమిస్తున్నాడయ్యా అంటే కనుక నీవు ఆయన రూపంలో ఉన్నటువంటి వ్యక్తివు కనుక. నశించిన దానిని వెతికి రక్షించటానికి ఈ లోకములోకి వచ్చినటువంటి దేవుడు నీవు నశించిపోకూడదని, తన ప్రేమలో తన కౌగిటిలో ఉండాలని, తనను హత్తుకునేటువంటి బిడ్డగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడండి. అంటే ఈ లోకములో ఉన్నటువంటి మానవుడు సృష్టికి కారణభూతుడైనటువంటి క్రీస్తును, సృష్టికి కారణభూతుడైనటువంటి దేవాతి దేవుని విడిచిపెట్టి లోకము వెంబడి వెళుతూ లోకాశలను తీర్చుకుంటూ లోకమైనటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు టమములను బట్టి త్రోవ తప్పిపోయినటువంటి మానవుడు వారిలో ఉన్నటువంటి పాపమును పరిహరించడానికి పాపరహితుడుగా పాపదేహములోనికి క్రీస్తు వచ్చి ఆ పాపానికి పరిహారముగా రక్త మాంసములతో ఉన్నటువంటి క్రీస్తు ఆ శరీరము నలవగొట్టబడి ఉన్నదండి. నిన్ను ఎంతగా ప్రేమించాడు అంటే కనుక నీ పాపమును పరిహరించుట కొరకు ప్రాణం పెట్టినంతగా నిన్ను ప్రేమించాడు. ఈ లోకములో ఏ మనుషుడు కూడా నీ కొరకు ప్రాణం పెట్టడు. నీ కొరకు ఏ మనుషుడు కూడా శిక్ష అనుభవించడు. నీ కొరకు ఏ మనుషుడు కూడా అవమానాలు పొందడానికి ఇష్టపడడు. ఏ మనుషుడు కూడా రక్తము కార్చడము కాదు కదా, ప్రాణము పెట్టడానికి కూడా ఇష్టపడరండి. కానీ నీ కొరకు నా కొరకు సర్వ మానవాళి పాప పరిహారార్థముగా గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తము పాపమును పరిహరించలేదని పరిశుద్ధుడైనటువంటి దేవుడు తన పరిశుద్ధమైనటువంటి రక్తమును, తన యవన కాలపు రక్తమును ప్రజలందరి కొరకు కూడా కార్చి ఉన్నాడండి. దేని కొరకు అంటే గనుక నువ్వు నశించిపోకూడదని, నువ్వు పాపములో నుండి పాతాళ లోకములోనికి నువ్వు వెళ్ళిపోకూడదని, పాతాళ లోకములోకి వెళ్ళిపోతున్నటువంటి నీ జీవితమును ఉన్నతమైనటువంటి తన పరలోక రాజ్యమునకు వారసుని చేయటానికి నీ కొరకు రక్తము చిందించాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా ఒకవేళ ఇంతవరకు నన్ను ప్రేమించేవాడు లేడని చెప్పి నువ్వు బాధపడుతున్నావేమో, నన్ను ఆదరించేవాడు లేడని, నాకు సహాయము చేసేవారు లేరని, నాకు తోడై ఉన్నవారు లేరని నువ్వు ఒకవేళ బాధపడుతుంటే, నీ వైపు చేతులు చాపి పిలుచుచున్నటువంటి దేవుడు, ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానంటున్నాడు. భూదిగంత నివాసులారు నా వైపు చూసి రక్షణ పొందమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక వర్గాన్ని పిలవట్లేదండి, ఒక వ్యక్తిని పిలవట్లేదు, ఒక కులాన్ని పిలవట్లేదు, సర్వ మానవాళిని ఆహ్వానిస్తున్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా, ఒకవేళ ఆయన పిలుపునందుకుని కనుక నీవు ఒకవేళ రాగలిగితే, ఇంతవరకు మార్గము కానక తిరుగుతున్నటువంటి నీకు మార్గమై ఉన్నటువంటి యేసు పుణ్యలోకమునకు వెళ్లే మార్గాన్ని నీకు చూపించడానికి మానవ మాత్రుడిగా ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయన మాటను గనుక నువ్వు వినగలిగి, ఆయన గనుక నువ్వు ఒప్పుకొనగలిగితే, ఆయనను గనుక నువ్వు చేర్చుకొనగలిగితే, నిన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడు, నిన్ను ఆహ్వానిస్తున్నటువంటి దేవుడు నిన్ను తన రాజ్యానికి, తన ఆస్తికి వారసులుగా చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. ఎప్పుడైనా సిద్ధపడతావా? నీ దోషములను, నీ అపరాధములను, నీ పాపములను ఒప్పుకుని విడిచిపెట్టి క్రీస్తుని గనుక వెంబడించినట్లయితే, క్రీస్తుని ఒప్పుకుని అంగీకరించినట్లయితే గనుక తన రాజ్యానికి వారసుని చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ గ్రామాన్ని ప్రేమించి మీరు నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని మీరు ప్రేమిస్తున్నారు కాబట్టి నాయన, అయ్యా ఈ గ్రామాన్ని మీరు దర్శించండి, మాట్లాడండి ప్రభా. అయ్యా ఇది ప్రతి ఒక్క బిడ్డ హృదయము కూడా తండ్రి ప్రభా తెరవబడ్డానికి సహాయం చేయండి. నువ్వు దేవుడు అని ఒప్పుకోవడానికి తండ్రి ప్రభా, నీ ప్రేమను గ్రహించుకోవడానికి, ఈ లోక ప్రేమలన్నిటికంటే కూడా నీ ప్రేమ శాశ్వతమైన ప్రేమని తండ్రి ఈ ప్రజలు తెలుసుకోవాలి తండ్రి. నువ్వు నాయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి ఈ లోకానికి వచ్చి తండ్రి సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తము అయా తండ్రి చేసిన త్యాగము ప్రతి బిడ్డ తెలుసుకోవడానికి కావలసిన మనసు ప్రతి బిడ్డకి దయచేయమని, ఈ గ్రామం చుట్టూ నీ కృప, నీ కాపుదల, నీ సహాయము ఈ గ్రామాన్ని ప్రజలందరికీ మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున్న పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలండి.